శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీ భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు 6వ అధ్యాయము నారదుని పూర్వవృత్తాంతములో మిగిలిన భాగము. సూతుడు వచించెను. శౌనకాది మహర్షులారా, దేవర్షియగు నారదుని యొక్క జన్మను గూర్చియు సాధనలను గురించియు విన్న పిదప సత్యవతీ సుతుడైన vyasa భగవానుడు ఎంతయో సంతోషించెను. పిమ్మట ఆయన నారదుని ఇట్లు ప్రశ్నించెను. వ్యాసుడు ఇట్లు పలికెను. narada మహాముని, నీకు జ్ఞానోపదేశము చేసిన మహాత్ములు వెళ్ళిపోయిన పిదప నీవేమి చేసితివి? అప్పుడు నీవు చిన్న వయస్సు వాడవే కదా. బ్రహ్మ మానసపుత్ర, నీవు మిగిలిన జీవితమును ఎట్లు గడిపితివి? అవసాన దశయందు నీవు శరీరమును ఎట్లు పరిత్యజించితివి? దేవర్షి, ఈ కాలము సమస్తమును కబళించి వేయును కదా. మరి పూర్వకల్పమునకు చెందిన నీ స్మృతిని ఈ కాలము ఏల నశింప చేయలేదు? నారదుడు ఇట్లు నిడివెను. నాకు జ్ఞానోపదేశము చేసిన మహాత్ములు వెళ్ళిపోయిన సమయమున నేను చిన్నవాడనే అయి ఉన్నాను. నేను నా జీవితమును ఇట్లు గడిపితిని. నా తల్లికి నేను ఏకైక తనయుడను. ఆమె స్త్రీ, పైగా మూఢురాలు, ఇంకను ఆమె దాసి. ఆమె తప్ప నాకు ఆధారముగా వేరెవ్వరునూ లేకుండిరి. ఆమె తన ప్రేమ పాశముతో నన్ను కట్టివేసినది. ఆమె నా యోగక్షేమములను గురించి అనవరతము చింతించుచుండెడిది. కాని పరాధీన అగుట వలన ఏమీయూ చేయలేకుండెను. తోలుబొమ్మ తనను ఆడించువానిష్ట ప్రకారమే ఆడునట్లు ఈ లోకమంతయు ఈశ్వరాధీనమే కదా. నేనును ఆమె నీడలో పెరుగుచున్నందున ఆమె కోరిక మేరకు ఆ బ్రాహ్మణ వీధిలోనే నివసించుతుని. అప్పటికి నా వయస్సు 5 సంవత్సరములే గనక దేశకాలములను గురించియు దిక్కులను గురించియు ఏమీయూ తెలియకుండెను. ఒకనాటి రాత్రి ఆమె పాలు పితుకుటికై ఇంటి నుండి బయటికి వెళ్ళెను. దారిలో దురదృష్టవశమున అమాయకురాలైన ఆమె కాలు ఒక పామును తాకగా అది కాటు వేసెను. అది అంతయు కాలప్రభావమే. భగవంతుడు ఎల్లప్పుడూ భక్తుల మేలునే కోరుచుండును. కనుక నేను దీనిని పూర్తిగా దైవానుగ్రహముగానే భావించితిని. అంతట నేను ఉత్తర దిక్కునకు వెళ్ళితిని. నేను ఉత్తర దిశగా వెళ్ళుచున్నప్పుడు ఆ మార్గములో ధనధాన్యములతో సుసంపన్నమైన ప్రదేశములను, పట్టణములను, గ్రామములను, గొల్ల పల్లెలను, రత్నములు మొదలగు వాటి ఉత్పత్తి స్థానములను, వ్యవసాయ క్షేత్రములను, నిషాదుల గ్రామములను, పుష్పవాటికలను, అరణ్యములను, ఉపవనములను, గైరికాది చిత్ర విచిత్రములైన ధాతువులతో ఒప్పుచున్న గిరులను, ఏనుగులచే చిన్నాభిన్నములైన కొమ్ములు గల వృక్షములను, నిర్మలములై జలములతో విలసిల్లుచున్న జలాశయములను, దేవతల విహారమునకు నెలవైన పద్మాకరములను గాంచితిని. ఆ ప్రదేశములలో పక్షుల గుంపులు చిత్ర విచిత్రములైన కలకల రావములను గావించుచుండెను. తుమ్మెదలు అచ్చట వినసొంపుగా ఝుంకారములను గావించుచూ సంచరించుచుండెను. ఆ మార్గమంతయును కేకస గడ్డితో రుద్దుకునుచూ ధ్వనులు చేయుచున్న వెదురు పొదలతోనూ, గుబురుగానున్న రెల్లు గడ్డి తోడను, దర్భల దుబ్బుల తోడను, దట్టముగానున్న బొంగుల తోడను నిండి ఉండెను. సర్పములు, గుడ్లగోబలు, నక్కలు మొదలగునవి సంచరించుచుండుచే ఆ మహారణ్యములు మిక్కిలి భీతిని కొలుపుచుండెను. ఒంటరిగా వెళ్ళుచున్న నేను భయంకరములైన ఆయా ప్రదేశములను చూచుచూ ముందుకు సాగితిని. నిరంతరము ప్రయాణించుటచే బడలకతో శరీరము ఇంద్రియములు శిథిలములాయను. మిక్కిలి ఆకలి దప్పులకు గురైతిని. నదీ జలములలో దాహము తీర్చుకుని హాయిగా స్నానము చేసి తిని. అట్లు నర్చుడితో నా అలసట తీరిపోయాను. నేను ఆ నిర్జనారణ్యములో ఒక రావి చెట్టు కింద కూర్చుంటిని. లోగడ మహాత్ముల వలన వినియున్న విధముగా నా హృదయమునందు విలసిల్లుచున్న పరమాత్మ స్వరూపమును మనస్సులో ధ్యానించి తిని. భక్తి భావభరితమైన చిత్తమున భగవంతుని చరణ కమలములను ధ్యానించి తిని. భగవత్ప్రాప్తికై ఉత్కంఠతతో ధ్యానించుట వలన నా నేత్రముల నుండి ఆనందాశ్రువులు స్రవించెను. అంతటా ఆ శ్రీహరి రూపము నా హృదయమునందు ప్రత్యక్షమయ్యను. vyasa మహాముని, అంతటా భక్తి భావముతో ఉద్రిక్తుడనైన నా యొక్క శరీరము పులకితమయ్యను. నా హృదయము చల్లబడెను, ప్రశాంతమయ్యను. నేను పరమాత్మతో తాదాత్మ్యమునంది తిని ఆనంద ప్రవాహములో ముగ్ధుడైతిని. భగవంతుని యొక్క అనిర్వచనీయమగు దివ్య రూప దర్శనము వలన నా శోకము పూర్తిగా అంతరించిపోయాను. ఇంతలో హఠాత్తుగా ఆ స్వరూపము అంతర్ధానమయ్యను. ఒక్కసారిగా ఉలికిపడితిని. వెంటనే వికలమైపోయిన మనస్సుతో లేచి నిలబడితిని. ఆ పరమాత్మ స్వరూపమును మరలా దర్శించుటకు మిగుల తహతహపడితిని. హృదయమునందు ఆ రూప దర్శనమునకై ఏకాగ్రచిత్తుడనైనను అట్టి దర్శనమునకు నోచుకొనక మిగులు అసంతృప్తితో వ్యాకులుడనైతిని. ఈ విధముగా నిర్జనవనమునందు భగవద్ దర్శనమునకే ప్రయత్నించుచున్న నన్ను చూచి అగోచరుడయ్యున్న ఆ ప్రభువు మధుర గంభీరమైన వాణితో నా శోకమును శాంతింపజేయువాని వలె ఇట్లు వచించెను.
ఓయి, ఈ జన్మలో నీవు నన్ను దర్శింపజాలవు. ఏలయన లౌకిక వాసనలు పూర్తిగా తొలగిపోనట్టి పరిణితి చెందని యోగులకు అది మిగుల దుర్లభము. పాపరహితుడా, నా ప్రాప్తికై నీ హృదయమునందు కోరికను జాగృతమనర్చుటకే ఒక్కసారి నా స్వరూపమును నీకు దర్శింపజేసి తిని. నన్ను పొందగోరు సాధకుడు తన హృదయమునందలి లౌకిక వాసనలను అన్నింటినీ క్రమక్రమముగా పూర్తిగా తొలగించుకొనును. అనంతరము ఏ మాత్రము విలంబము లేకుండా అతడు నన్ను పొందును. కొద్ది కాలము సత్పురుషులను సేవించుట వలననే నీ చిత్తవృత్తి నా యందు స్థిరముగా నెలకొనినది. ఇప్పుడు నీవు మలినమైన ఈ ప్రాకృత దేహమును త్యజించి నా అనుగ్రహమున శీఘ్రముగా నీవు నాకు పార్షదుడవు అయ్యెదవు. నన్ను పొందుటకై నీలో గల ఈ దృఢ నిశ్చయము ఎన్నటికి మాసిపోదు. ఈ సృష్టి అంతరించిన ప్రళయకాలమునందు నా కృపచేత నీలో నా స్మృతి చెక్కు చెదరకుండును. ఆ పరమాత్మ ఆకాశము వలె అగోచరుడు. అతడు సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. ఆ పరమపురుషుడు తన దివ్యవాణి ద్వారా ఇట్లు పలికి ఊరకుండెను. ఆ పరమేశ్వరుని అనుగ్రహమును పొంది నేను ఆయనకు శిరసా ప్రణమిల్లితిని. అప్పటి నుండి నేను లజ్జా సంకోచములను వీడి గోప్యములైన శుభప్రదములైన మధురములైన ఆ పరమాత్మని నామములను లీలలను స్మరించుచు కీర్తించుచునే ఉంటిని. లౌకిక వాంఛలు మదమత్సరములు నా హృదయము నుండి ఇదివరకే నివృత్తములైనవి. పిమ్మట నేను సంతృప్తితో కాలమునకై ఎదురు చూచుచూ పర్యటించుచుంటిని. vyasa మహర్షి, ఈ విధముగా భగవదనుగ్రహమున నా హృదయము పరిశుద్ధమై ఆసక్తులన్నీయూ తొలగిపోయినవి. నేను కృష్ణభక్తి పరాయణుడను అయితిని. కొంతకాలమునకు పిదప విద్యుత్తు హఠాత్తుగా మెరిసి మాయమైనట్లు నా యొక్క దేహము అంతరించినది. నా ప్రారబ్ధ కర్మ ఫలములు నశించిపోయినవి. సమయము ఆసన్నమైనది. నా పాంచభౌతిక శరీరము పతనమైనది. పిమ్మట పవిత్రమైన భగవత్పార్షద శరీరము లభించినది. కల్పాంతమున శ్రీమన్నారాయణుడు ప్రళయకాల జలముల యందు శయనించెను. అప్పుడు ఆ ప్రభువు ఈ సృష్టిని పూర్తిగా తనలో లీనమునర్చుకొనెను. ఈ సమయమున నేను ఆ స్వామి యొక్క శ్వాసతో పాటు ఆయన హృదయమున ప్రవేశించితిని. 1000 చతుర్యుగములు గడిచిన పిమ్మట బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించెను. అప్పుడు ఆయన యొక్క ప్రాణశక్తి ద్వారా మరీచి మున్న ఋషులతో పాటు నేను జన్మించితిని. అప్పటి నుండి భగవత్ కృప వలన వైకుంఠమునందును ఇతర లోకత్రయమునందును లోపల బయట కూడా ఎట్టి అడ్డు లేకుండా పర్యటించుచున్నాను. అటులే ఆ శ్రీహరిని భజించుట కీర్తించుటయే నా జీవితమున ఏకైక వ్రతముగా మారి అఖండముగా కొనసాగుచున్నది. భగవద్దత్తము సర్వబ్రహ్మ విభూషితమైన మహతియను ఈ వీణను మీటుచూ నేను ఆ దేవదేవుని లీలలను గానము చేయుచు సర్వలోకములయందు సంచరించుచున్నాను. శ్రీహరి యొక్క పాదపద్మములు సకల తీర్థముల వలె లోకములను పవిత్రమునర్చును. ఆయన యొక్క యశోవైభవ గానము నాకు మిగుల ప్రీతికరము. ఆ ప్రభు యొక్క లీలలను నేను గానము చేసినంతనే పిలిచినట్లుగా ఆ స్వామి నా హృదయమున దర్శనమిచ్చెను. నిరంతరము విషయభోగ వాంఛలతో వ్యాకులపడుచుండెడి జనులకు భగవల్లీలలను కీర్తించుటయే సంసార సాగరమును తరించుటకై ఏకైక నావ. ఇది నా దృఢమైన స్వానుభవ వచనము. కామము లోభము మొదలగు వాటితో పదే పదే గాయపడిన చిత్తము గల వారికి శ్రీకృష్ణ భగవానుని యొక్క సేవల వలన లభించినట్టి శాంతి యమ నియమాది సాధనల ద్వారా కూడా లభ్యము కాదు. vyasa మహాత్మా, నీవు పుణ్యపురుషుడవు. నా జన్మను గూర్చియు సాధనను గురించియు నీవు అడిగిన గోప్య విషయములను అన్నింటినీ నీకు సాకల్యముగా వివరించితిని. నీ ఆత్మకు శాంతిని చేకూర్చుటకై తగిన ఉపాయములను కూడా నేను నీకు తెలిపితిని. సూతుడు పలికెను, శౌనకాది మహర్షులారా, narada మహాముని అన్ని విషయములను వ్యాసునకు ఈ విధముగా తెలిపి ఆయన అనుమతి గైకుని వీణను మీటుచు స్వేచ్ఛా సంచారి అయి అచ్చట నుండి వెళ్ళిపోయాను. ఆహా, దేవర్షి అయిన నారదుడు ఎంతయో ధన్యాత్ముడు. సారంగపాణి అయిన ఆ భగవంతుని పవిత్ర కీర్తిని తన వీణానాదము ద్వారా గానము చేయుచు స్వయముగా ఆనందమగ్నుడగును. అంతేకాదు, అతడు తాపత్రయముతో మృగ్గుచున్న ఈ జగత్తును కూడా ఆనందింపచేయును. ఈ వేదవ్యాస భగవాను రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు 6వ అధ్యాయము సంపూర్ణము.